మనకి మనం ఏం చేసినా హాయిగా ఉంటుంది అనమాట. అయితే అవతలోడు చేశాడు అనుకో, ఒక రకమైనటువంటి ఏవగింపు, రకరకాలుగా వాటి గురించి విమర్శలు చేయటం, ఇవి చూస్తూ ఉంటాం కదా. ఈ అంధజ్యోతికి సంబంధించి ఒక 2 వారాల క్రితం వంతెన బాగుంది కదా, చూడూరు అనుకుంటున్నా. కాసేపు ఇది చూసేసి ఎంజాయ్ చేసేయండి, తర్వాత పడదాం మనం పాలిటిక్స్ మీద. చాలా పెద్ద బ్రిడ్జే సుమా. కింద ఏంటి మరి మాగాణికి వేసారా ఏంటో ఇది, ఇంకా ఎంత పొడుగుంది చూద్దాం ఒక పరి. అబ్బా చాలా పెద్ద వంతెన ఇది, బహుశా ఎలక్ట్రిక్ లైన్ కాబోలు. అద్భుతంగా ఉంది సుమా. అంటే స్పెషల్ ట్రైను ఇలా ఏమైనా చేశారా? అక్కడితో మళ్ళీ కలిసినట్టుంది. అది నార్సిస్టిక్ జగన్ అని ఇటుగాడు చెప్పుకున్నప్పుడు గతంలో ఎప్పుడైనా చూసామా? ఏది ఇలా thank you సీఎం సార్ అని చెప్పేసి పెట్టించుకున్నారట. ఏది ప్లకార్డులు జగన్మోహన్ రెడ్డి గారు thank you సీఎం సార్ అని పెట్టించుకోవటం ఇతగాడికి నచ్చల. మరి నిన్న పెనుగొండని వాసవి పెనుగొండ అని పేరు ఇచ్చినందుకు thank you సీఎం సార్ అని చెప్పేసి ప్లకార్డులు పట్టుకున్నారట. ఈ దినంలో వేశారు. మరి ఆహా, చెరువులే చెరువులు, మన నాగరికతకు చిహ్నాలు. మరి ఇప్పుడు ఈ thank you సీఎం సార్ చూసి ఏమంటారు సార్ నార్సిస్టిక్ రాధాకృష్ణ గారు? నేను అడుగుతున్నా ఈ బోడిగుండుతో, అయ్యా రాధాకృష్ణ గారు, మరి మీకు ఈ కిర్ర ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి thank you సీఎం సార్ అని ప్లకార్డులు పట్టిస్తే మీకు కడుపు మంట.
మరి ఈరోజు పట్టినటువంటి thank you CM sir ప్లకార్డుల మీద ఏం మాట్లాడతావు? ఇది ఆహా ఓహోనా? ఇది దేశ కళ్యాణం, రాష్ట్ర కళ్యాణమా? అప్పుడు ఆయన చేసింది మాత్రం తప్పు, ఇప్పుడు వీళ్ళు చేసింది ఒప్పు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను చెప్పేవాడిని, ముందు ఆయన చెప్పేదాన్ని ప్రతి వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఎగతాళి చేస్తారు, చివరికి ఫాలో అవుతారు అని. ఇప్పుడు కనబడుతుంది కదా thank you CM సార్లు.